హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు ఒకవేళ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్లోని కంటెంట్ని చూడండి. ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ స్టోరీ విషయానికి వస్తే, సాధారణంగా ఒక మనిషి ప్రాణం పోయే పరిస్థితిలో ఉంటే తనని రక్షించేదెవరు? ఖచ్చితంగా తన కుటుంబం, లేదంటే మరీ ముఖ్యంగా పెళ్ళైతే తన భార్య. కానీ తన భర్తను చంపడానికి ఏకంగా భయంకరమైన కుట్ర పన్ని జైలు నుండి బెయిలు ఇప్పించి మరీ హంతకులకు అప్పగించిన ఒక కిరాతక భార్య గురించి మీకు తెలుసా? ప్రకాశం జిల్లాలో జరిగిన ఈ యథార్థ సంఘటన వింటే మనుషుల మీద మీకు ఉన్న నమ్మకం పోతుంది. ఇది కేవలం ఒక క్రైమ్ స్టోరీ మాత్రమే కాదు, ఒక నమ్మక ద్రోహానికి పరాకాష్ట. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీను హత్య కేసు వెనుక ఉన్న ఆ చీకటి కోణాలను లోతుగా విశ్లేషిద్దాం. ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాలలో నివసించే శ్రీను మరియు ఝాన్సీలది ఒక సాదాసీదా కుటుంబం. కానీ ఆ ఇంట్లో ప్రశాంతత లేదు. ఝాన్సీకి మరొకరితో ఉన్న వివాహేతర సంబంధం ఈ గొడవలకు కారణమైంది. శ్రీనుకి ఈ విషయం తెలిసిపోయింది. తను మారిపోవాలని బతిమాలాడు, హెచ్చరించాడు, గొడవపడ్డాడు. కానీ ఝాన్సీ మనసులో ఆ ముళ్ళ చెట్టు అప్పటికే బాగా పెరిగిపోయింది. తన సుఖానికి అడ్డు వస్తున్న శ్రీనుని ఎలాగైనా వదిలించుకోవాలి అని ఆమె నిశ్చయించుకుంది. సరిగ్గా అదే సమయానికి శ్రీను గంజాయి కేసులో పోలీసులకు దొరికిపోయి జైలుకు వెళ్ళాడు. ఝాన్సీకి అదొక సువర్ణ అవకాశంలా అనిపించింది. శ్రీను జైల్లో ఉండగా ఝాన్సీ బయట ఒక డెడ్లీ ప్లాన్ వేసింది. తన తమ్ముడిని పిలిపించింది. వీడు జైల్లో నుండి వస్తే మళ్ళీ మనకు నరకమే, ఇప్పుడే వీడిని శాశ్వతంగా పంపించేద్దామని ఒప్పించింది. కానీ ఒక చిక్కు వచ్చి పడింది. అదేంటంటే జైలు లోపల హత్య చేయడం అసాధ్యం. ఒకవేళ శ్రీను జైల్లోనే ఉంటే తను కూడా ప్రశాంతంగా ఉండలేదు. అందుకే ఆమె ఒక వింత నిర్ణయం తీసుకుంది. అదేంటంటే భర్తకు బెయిల్ ఇప్పించి బయటకు తీసుకురావాలి, ఆ తర్వాతే స్కెచ్ అమలు చేయాలి. ఝాన్సీ 2 లక్షల రూపాయలను సుపారీగా ఇచ్చి కిరాయి హంతకులకు మాట్లాడుకుంది. ఆ 2 లక్షల కోసం ఆ హంతకులు ఒక ప్రాణాన్ని తీయడానికి సిద్ధమయ్యారు. ఆ రోజు కోర్టులో శ్రీనుకి బెయిల్ వచ్చింది. జైలు తలుపులు తెరుచుకున్నప్పుడు శ్రీను ముఖంలో ఆనందం. తన భార్య తనను అర్థం చేసుకుందని, మళ్ళీ కొత్త జీవితం మొదలు పెట్టవచ్చని అతను కలలు కన్నాడు. ఝాన్సీ స్వయంగా వచ్చి అతనికి స్వాగతం పలికింది. కానీ ఆమె కళ్ళల్లో ఉంది ప్రేమ కాదు, అది మృత్యువు నీడ.
పెద్ద దోర్నాలలో వెళ్ళే దారిలో ఒక నిర్మానుష్య ప్రాంతం దగ్గర రాగానే ముందుగా వేసుకున్న ప్లాన్ ప్రకారం హంతకుల ముఠా అటాక్ చేసింది. ఝాన్సీ తమ్ముడు అక్కడ దగ్గర నుండి మరీ పర్యవేక్షించాడు. శ్రీను తనను వదిలేయమని ఎంత వేడుకున్నా, తన భార్య వైపు ఎంత ఆశగా చూసినా అక్కడ కనికరం లేదు. అతి కిరాతకంగా శ్రీనును నరికి చంపేశారు. చంపిన తర్వాత ఏమీ తెలియనట్టు ఝాన్సీ ఊరిలోకి వెళ్ళి నాటకాలు మొదలుపెట్టింది. కానీ పాపం పండక తప్పదు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టినప్పుడు ఝాన్సీ ప్రవర్తనలో తేడా గమనించారు. జైలు నుండి వచ్చిన వెంటనే హత్య జరగడం, సరిగ్గా అప్పుడే ఝాన్సీ ఫోన్ నుండి వెళ్ళిన కాల్స్ అన్నీ ఆమె వైపు వేలెత్తి చూపాయి. గట్టిగా నిలదీయని ఝాన్సీ అసలు విషయం ఒప్పుకుంది. తన సుఖం కోసం, తన వివాహేతర సంబంధం కోసం ఒక మనిషిని ప్రాణాలతో బయటికి తీసుకువచ్చి మరీ చంపిన ఈ ఉదంతం చూస్తుంటే మనం ఏ కాలంలో ఉన్నామనిపిస్తుంది. పోలీసులు ఝాన్సీని, ఆమె తమ్ముడిని, హంతకులను అరెస్ట్ చేసి జైలుకు పంపారు. ఫ్రెండ్స్, నమ్మకమే మృత్యువుగా మారితే ఎవరు మాత్రం ఏం చేయగలరు? ఈ ఘటన మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని రియల్ క్రైమ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.